హాయ్ అండి, గుడ్ మార్నింగ్ అండి అందరికీ. ఇక్కడ టైం వచ్చేసి ఇంకా మార్నింగ్ సిక్స్ అవుతుంది. ఇంకా నిన్న ప్రయాణం చేశానేమో, అస్సలు లేవలేక లేవలేక లేచానమాట. ఇంకా ఇంకా నైటే ఏం చేశానంటే ఇంకా పెసలు నానబెట్టేసుకున్నాను. ఇంకా రేపు టిఫిన్కి ఇదొక్కటే ఇంకా అంటే నానబెట్టి మార్నింగ్ గ్రైండ్ చేసేసుకుని వేసుకోవడానికి ఇది ఒక్కటే ఉందన్నమాట. ఇంక వేరే ఏది కూడా నేను రెడీ చేసుకోలేదు కదా, ఇడ్లీ దోశ ఏమీ రెడీ చేసుకోలేదు. అందుకని చెప్పేసి ఇంకా పెసలు నానబెట్టేసాను. ఇంకా పెసరట్టు వేసేద్దాంలే అన్నట్టు. ఇంకా దానికైతే నైటు మళ్ళీ గ్రైండ్ చేసి పెట్టుకోక్కర్లేదు, అప్పటికప్పుడు మనం నైట్ నానబెట్టేసి మరుసటి రోజు గ్రైండ్ చేసేసి వేసేసుకోవడానికి వీలుగా ఉంటుంది కదా అని ఇంకా అదైతే చేశాను. నిన్న ఇంకా నైట్ వంట చేసేసి ఇంకా ఇంకా అమ్మకి నాన్నగారికి అందరికీ పెట్టి అన్నీ వడ్డించి అన్నీ చక్కబెట్టి నేనైతే ఇంకా మళ్ళీ కిందకైతే వచ్చేసాను అనమాట. చాలా నీరసం వచ్చేసింది, ఎక్కడ లేని నీరసం అయితే వచ్చేసింది. ఇంకా ఇంకేం చేశానంటే ఇంకా పైన అందరికీ భోజనాలు పెట్టేసి అక్కడ గిన్నెలన్నీ ఇంకా కడిగేసి మొత్తం చెక్క పెట్టేసి కిందకు వచ్చేసాను. ఇంకా మేము కింద భోంచేసామన్నమాట, పైనుంచి తెచ్చేసుకుని. కింద భోంచేసిన తర్వాత ఇంకా నేను నిన్న ప్రయాణం చేసా, అదే మార్నింగ్ వంట చేసి వెళ్ళాను కదా, ఆ గిన్నెలు అవి ఇవి ఇంకా అన్నీ ఉండిపోయినాయి. నైట్ ఇంకా నేను ఏమి ఇంకా చేయలేకపోయినాను, ఇంకా అసలు అంత ఓపిక లేదు నాకు. ప్రయాణం చేసి వంట చేయడమే చాలా పెద్ద విషయం అన్నమాట. ప్రయాణం చేయకుండా నేను ఇంట్లోనే ఉండుంటే ఎన్ని పనులన్నా చేస్తాను, కానీ ఇంకా ప్రయాణం చేసి వచ్చాను కదా, ఇంకా అసలు నాకు ఓపిక అయితే లేదు. నిన్న మీరు చూసినట్లయితే నేను వీడియో పెట్టినప్పుడు ఎంత నీరసం అయిపోయాను కదా, అందుకని ఇంకా గిన్నెలు అన్నీ ఇంకా అలా వదిలేసాను అనమాట. ఎక్కడే అక్కడ వదిలేసి ముందైతే నేను రాగానే ఇల్లు అవి తుడిచేసుకుని అలా కొంచెం క్లియర్ చేసుకుని గిన్నెలు ఎక్కడెక్కడ వదిలేసి ఇంకా పడుకుని పోయాను. ప్రొద్దుట చేద్దాంలే అసలు ఓపిక లేదని చెప్పేసి. ఇంకా ప్రొద్దుట చూసేటప్పటికి ఎలా ఉందంటే ఎలా ఉంది, ఇప్పుడు మీరు కూడా చూద్దరు. కానీ ఇంకా గిన్నెలన్నీ అలా పక్కనే ఉంచేసాను. ఇప్పుడు అవన్నీ కడుగుతూ కూర్చుంటే టైం అంతా అయిపోతుంది. ఇంకా అందుకని చెప్పి ముందు టిఫిన్ అయితే రెడీ చేసేసి ముందు టిఫిన్ పెట్టేద్దాము. ఇంకా అమ్మకి నాన్నగారికి అందరికీ టిఫిన్ పెట్టేసిన తర్వాత తర్వాత అయితే నేను పనులు చేసుకుందాం, నేను కూడా టిఫిన్ చేసేసి అప్పుడు చేద్దామని అనుకున్నాను. ఒక్కసారి చూడండి ఎక్కడ గిన్నెలు అక్కడ ఎన్ని ఉండిపోయినాయి చూసారా. ఇప్పుడైతే మళ్ళీ ఈ పెసరట్టు కోసం రుబ్బిన మళ్ళీ గ్రైండ్ చేశాను కదా, ఇంకా డైనింగ్ టేబుల్ నిండిపోయిందన్నమాట. ఇంకా ప్రొద్దుటే ఇంకా అందరికీ ఇంకా టిఫిన్లు అన్నీ పెట్టేశాను, కాఫీ టీలు అన్నీ అయిపోయినాయి కదా. ఎలా ఉందో చూసారా, అవన్నీ సర్దాలి. అమ్మ అయితే కిందకు వచ్చి అలా పడుకుంది, కానీ బాగానే ఉంది అమ్మకి, ఎటువంటి కన్ను నొప్పిగా ఉండడం అలా ఏమీ లేదు. ఇంకా వాషింగ్ మిషన్లో బట్టలు వేసేసి ఇంకా నేను కూడా టిఫిన్ చేసేసి దాని తర్వాత వాషింగ్ మిషన్లో బట్టలు వేసాను కదా, ఇంకా అవి కూడా అయిపోయినాయి. ఇంక ఇవి ఎండబెట్టేసి నిన్న ప్రయాణంకి వేసుకెళ్ళిన బట్టలు అవి ఇవి మొత్తం అన్నీ ఇంకా క్లియర్ చేసేస్తాను అనమాట. ఎక్కడికన్నా ఇంకా బయటకు వెళ్ళిన తర్వాత ఇంకా బట్టలు అన్నీ క్లియర్ చేసేసుకుంటాను. ఇంక ఇక్కడ వచ్చేసరికి ఇవన్నీ ఎండబెట్టేసిన తర్వాత అప్పుడైతే గిన్నెలన్నీ క్లియర్ చేశాను. అబ్బాబ్బా, ఎంత పని అంటే అంత పని. ఒక్కోసారి ఏంటో ఇంత పని ఎక్కువైపోతుంది. ఇంట్లో ఉంటే పర్వాలేదు, బయటికి వెళ్ళి వచ్చిన తర్వాత ఇవన్నీ చేయడం నా వల్ల అయితే అవ్వలేదు. ఇంకా ఏదైతే అవ్వింది, రేపు ఎంత ఓపిక ఉంటే అంత చేద్దాంలే అని చెప్పేసి అన్నీ అలా వదిలేసాను. ఇప్పుడు అంతా క్లియర్ చేస్తాను అనమాట నేను. అన్ని పనులు ఒకేసారి చేయలేను. కొంచెం మళ్ళీ నేను ఒక ఐదు నిమిషాలు రెస్ట్ తీసుకుని మళ్ళీ చేస్తాను, మళ్ళీ రెస్ట్ తీసుకుని అలా చేస్తాను అనమాట. ఇప్పుడైతే వంటగదిలోకి వచ్చి ఎక్కడ గిన్నెలు అక్కడ సర్దేసి ఇప్పుడు అన్నీ ఇంకా షింక్ నిండా గిన్నెలు ఉన్నాయి కదా, అవన్నీ కడుగుతాను. ఒక్కొక్కసారి ఇంక ఇలాగే ఉంటుంది అన్నమాట. ఎప్పుడు ఎప్పుడు క్లియర్గా ఉంటుంది, ఒక్కొక్కసారి చేయలేని టైంలో ఇలా ఉంటుంది. కానీ పడుకున్నానే కానీ ఇవే గుర్తొచ్చేస్తాయి బాబు. ప్రొద్దుట గిన్నెలు అయితే చాలా ఉన్నాయి, నాకు భయం వేసేస్తుంది. ఇలాగా గిన్నెలు ఉంటే మాత్రం చాలా భయం వేస్తుంది. ఎప్పటికప్పుడు గిన్నెలు క్లియర్ అయిపోతే ఇంకా మిగతా పనులు కొంచెం ఈజీగానే అనిపిస్తుంది. ఎందుకంటే బట్టలు ఎలాగ వాషింగ్ మిషన్లో వేసేస్తాము, ఇంకా గిన్నెలు ఒకటే కదా, ఇవన్నీ క్లియర్ చేసుకోకపోతే బాబోయ్ ఎలా ఉంటుందంటే అలా ఉంటుంది. ఇంక ఇక్కడ అన్నీ కడుగుతున్నాను. ఇవన్నీ క్లియర్ చేసి పక్కన పెట్టేసుకుంటే అప్పుడు కొంచెం మనసు అంతా ప్రశాంతంగా ఉంటుంది. నిన్నైతే చాలా టైం అక్కడే గడిపేసాం కదా హాస్పిటల్ దగ్గరే. బాబోయ్ అంతసేపు వెయిట్ చేయాలంటే కూడా చాలా కష్టం. ఎండ ఎలా ఉందంటే ఎలా ఉంది, ఆ చెట్ల కింద ఉన్నా కూడా చాలా ఉక్క పెట్టేసింది అన్నమాట. అసలు ఉండలేకపోయాం, అంతసేపు వెయిట్ చేసాము. మా చెల్లి వాళ్ళ ఆయన, నేను, ఈయన అందరం అలాగే వెయిట్ చేసాం అన్నమాట చాలాసేపు. ఇంక నిన్న ఏం చేసామంటే ఇంకా మధ్యాహ్నం లంచ్ టైంకి ఇంకా మరి భోజనం చెయ్యాలి కదా, క్యాంటీన్ ఉంది. మేము ఏం చేసామంటే ఎందుకులే క్యాంటీన్లో బాగుంటుందో బాగోదో తెలియదు కదా, చాలా బాగుంటుందంట ఈయన చెప్పారు. ఈయన ఒకసారి వాళ్ళ నాన్నగారిని తీసుకెళ్ళినప్పుడు తిన్నారు, బాగుంటుందని చెప్పారు. నాకు అసలు బయట ఫుడ్డే నాకు అసలు ఇష్టం ఉండదు. అయినా కూడా ఇక్కడ వద్దులేండి బయటకు వెళ్ళి తిందాంలే అని చెప్పేసి ఇంకా మా మరిది గారు, మా చెల్లి, నేను, ఈయన ఇంకా బయటకు వెళ్ళి ఇంక బయటకు తీసుకెళ్ళారు. అక్కడ అంటే చుట్టుపక్కల అంత ఏమీ లేవు రెస్టారెంట్స్, ఏమి అసలు ఏమీ లేవు మాట. వెతుక్కుని వెతుక్కుంటే ఎక్కడో ఒకటి దొరికింది. ఇంక సరేలే అని అక్కడ తిన్నాము. బాబోయ్ అసలు నిజంగా మేము అసలు వద్దు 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 అంటేనే తిన్నాము. కడుపులో తిప్పేసింది నాకు నిజంగానే. చాలా మా చెల్లికి నాకు చాలా కడుపులో తిప్పేసింది. అది ముఖం వికారంగా నేను వికారంగా పెట్టుకుని తిన్నాము. ఎందుకో బయట ఫుడ్ అస్సలు అది తిన్నా కూడా ఒకలాంటి చిరాకు వచ్చేస్తూ ఉంటుంది అన్నమాట. ఇంకా తప్పదు కదా మరి ఇలాగా ఏదైనా టైం వచ్చినప్పుడు బయట ఫుడ్ కూడా తినాలి, అలవాటు చేసుకోవాలి కదా అన్నట్టుగా ఏదైనా బాక్స్లో రైస్ కలిపి తెచ్చేసుకోవాల్సింది. మళ్ళీ హాస్పిటల్కి వెళ్ళినప్పుడు ఇవన్నీ మోసుకెళ్ళడం అంత అవసరమా అని చెప్పేసి అయితే మేము మేము నిన్న తెచ్చుకోలేదు, చెల్లి కూడా తీసుకురాలేదు. కానీ బయట ఫుడ్ తిన్నందుకు మా చెల్లి నేను అయితే కడుపులో తిప్పేసి నాకు నిజంగా చెప్పాలంటే బస్సు అయితే కడుపులో తిప్పలేదు కానీ నిజంగా ఫుడ్ అదే అదే గుర్తొచ్చేసి కడుపులో తిప్పేసింది చాలా భయంకరంగానే. ఇంకేం చేస్తాం మరి, తప్పదు కదా. ఇంకా అమ్మ అయితే ఇంక అసలు అక్కడ ఏమీ ముట్టుకోలేదు పాపం. నిజంగా మంచినీళ్ళు కూడా తాగలేదు. అప్పుడు అంటే ఆవిడ చేతులతో ఆవిడ నేను ఏం ముట్టుకోను అనేసి అంది. ఆవిడ నేనే తినిపించి నేనే మంచినీళ్ళు పట్టించాను. ఇలా అయితే అలాగా బయటకు వెళ్ళినప్పుడు మరి ఇవన్నీ తప్పవు కదా అనేసి అనుకుంటాం కానీ చేయలేము. చెల్లి అంతే, అమ్మ అంతే, నేను కూడా అంతే. బయట ఫుడ్ గమ్మున తినలేమన్నమాట అంతలాగా. పోన్లే తప్పదు ఇంక తినాలి కదా అని తింటేనేమో కడుపులో తిప్పేసినట్టు అయిపోయింది. చెల్లికి అలాగే అయిపోయింది, నాకు అలాగే అయిపోయింది. ఇంకా నిన్న ఎండలో తలపోటు ఇవన్నీ వచ్చేసినాయి. ఇంకా ప్రయాణం. ఇంక ఇక్కడైతే ముందు వంట చేసేస్తున్నాను. అమ్మాలకి టైం పన్నెండు అయినప్పటికి అమ్మ భోజనం చేసేస్తుంది. అమ్మకి ఏదో ఒక మంచి అలవాటు ఉంది. మనం అంటే టైం అంతా అయిపోయిన తర్వాత తింటాము, వాళ్ళు అలా కాదు. మా అమ్మ టైంకి తినకపోతే ఇంకా ఆవిడకి తినబుద్ధి కాదు. అందుకని ముందు ఇంక రైస్ పెట్టేసి ఇక్కడైతే ఇంకా చేపల కూర అయితే రెడీ చేసేస్తున్నాను. ఇది ఈ ఆపరేషన్కి వచ్చేసి ఎటువంటి పథ్యం అలాంటివి ఏమీ లేవని చెప్పారు. మేము ఇంకా అక్కడ హాస్పిటల్ దగ్గర అదే అదే అమ్మకి ఆపరేషన్ అవుతుంటే కింద కూర్చున్నామన్నమాట. మా మాతో పాటు ఇంకా చాలామంది అలాగే వెయిట్ చేస్తున్నారు. పేషెంట్లు అందరూ పైన ఉంటే మేము వాళ్ళ తాలూకా వాళ్ళని కింద వెయిట్ చేస్తున్నాము. వెయిట్ చేస్తుంటే మేము మా చెల్లి నేను కొంచెం ఆపరేషన్ అనగానే అయ్యో పాపం మా అమ్మ ఎలా ఉంటుంది ఏంటని ఓ బా ఇది బాధపడిపోతుంటే ఇంకా మా చెల్లి వాళ్ళ ఆయన ఈయన ఇంకా వెటకారం, అది పెద్ద ఆపరేషన్ ఏం కాదు, మీరు మీరు ఏడ్చేసి మళ్ళీ మీ అమ్మని ఏడిపించేస్తారు, అదేం పెద్ద ఆపరేషన్ ఏం కాదులే చాలా చిన్నదే అది ఇదని వీళ్ళు జోకులు. అప్పుడు అప్పుడు నేనైతే అన్నాను, ఆపరేషన్ చిన్నదా పెద్దదా కాదు, ఆపరేషన్ అయ్యిందా లేదా అని చెప్పేసి అయితే మేము కొంతసేపు అలా కామెడీ చేసుకున్నాము. ఇంక మా అమ్మకైతే పత్యం పెట్టాలి, గాను నూనె వేసి అది అది ఫ్రై చేసి పెట్టాలి, ఇది ఫ్రై చేసి పెట్టాలి అనేసి మేము అనుకుంటుంటే ఆ చుట్టుపక్కల వాళ్ళందరూ నవ్వేస్తున్నారన్నమాట మా మాటలకి. అంటే ఏంటంటే ఈయన ఎటకారం అన్నమాట, అది పెద్ద ఆపరేషన్ కాదని చెప్పాను, ఏకంగా పథ్యం చేయించేస్తావా అది ఇదని ఈయన. ఇంకా సరదా సరదాగా మాట్లాడుకున్నాము. ఇంక ఏం చేస్తాం, అంత టైము అలా కూర్చుని మాకేమో బాధగా ఉంటే మమ్మల్ని నవ్విస్తున్నారన్నమాట. ఏం కాదు పెద్ద ఏం ఆపరేషన్ ఏం కాదు, మీరు ఏడ్చేసి ఆవిడని ఏడిపించేయద్దు అది ఇది అని చెప్పేసి మమ్మల్ని కంట్రోల్ చేశారు. ఎలానా ఆపరేషన్ అంటే ఏదో ఏదో భయం బాధ ఉంటుంది కదా, మన తల్లిదండ్రులకి ఏదైనా ఆపరేషన్ అనుకో ఒకలాగా బాధ వేసేస్తూ ఉంటుంది. ఇక్కడేమో పెద్ద గిన్నెలో రైస్ పెట్టాను, ఇప్పుడు ఎలా వార్చాలో నాకు అర్థం అవ్వట్లేదు. అమ్మ అయితే పెద్ద గిన్నెలు వార్చేస్తుంది, నాకైతే ఇప్పుడు చాలా ఎలా వార్చాలో మరి చూడాలి. పెద్ద గిన్నె కొంచెం కష్టంగానే ఉంటుంది. ఇంక ఈ స్టాండ్ నమ్ముకున్నాను కదా, ఇంకా స్టాండ్తో అయితే స్టాండ్లో పెట్టేసి వార్చేయడమే. కాకపోతే మా మరిది గారు చెప్పారు, ఏమండి అన్నం వార్చేటప్పుడు ఎప్పుడు కూడా ఆ గంజి ఫస్టు నెమ్మదిగా వంచాలి. గింజంతా నెమ్మదిగా వంచితే మనం చేతి మీద పడదు అని చెప్పారు. నేను కూడా వార్చగా వార్చగా ఇందులో అన్నీ నేను కూడా కనిపెట్టాను. ముందు ఎప్పుడైతే గింజ ఉంటుంది కదా, వాటర్ కొంచెం నెమ్మదిగా వంచేసామంటే వాటర్ లేకుండా ఉంటుంది కదా, అప్పుడైతే మనం ఆ గిన్నెని ఇలాగా బోర్లించేసేయాలన్నమాట. అంటే నాకులా ఇది నువ్వు ఇప్పుడు నేర్పుతున్నావేంటి, మాకు తెలియదా, నీకు తెలియదని మాకు తెలియదు అనుకుంటున్నావా అని మీరు అనుకోవచ్చు. కాకపోతే నాకులాంటి వాళ్ళు కూడా కొంచెం మంది ఉంటారండి. అన్నం వార్చలేని వాళ్ళు, తెలియని వాళ్ళు, భయపడే వాళ్ళు ఉంటారు. నాకులాంటి వాళ్ళు ఉంటారు. మీరు ఉంటే కనుక మీకులాగే మాకు కూడా రాదు అని కామెంట్ పెట్టండి. నాకు అన్నం వార్చడం పెద్ద గగనంలా ఉందన్నమాట. నేను ఎన్ని వంటలు చేస్తాను మీరు చూస్తారు కదా, ఎన్ని రకాల కూరలు వండేస్తాను, అన్నీ చేస్తాను. ఇది మాత్రం నాకు చాలా పెద్ద పని కింద అనిపిస్తుంది. మరి నిజంగా మన పెద్దవాళ్ళు మన చిన్నప్పటి నుంచి, వాళ్ళ చిన్నప్పటి నుంచి, వాళ్ళ తల్లులు, మన తల్లులు వీళ్ళందరూ ఎలా వార్చేవారు. అప్పుడు పెద్ద పెద్ద కుటుంబాలు కదా, ఇంకా పెద్ద గిన్నెలు వార్చేవారంట. ఇవన్నీ ఇవన్నీ చాలా చిన్నవి వాళ్ళకి, వాళ్ళ దృష్టిలోని. నిజంగా గ్రేట్ అనుకుంటాను. ఇప్పుడైతే మనకు బోల్డ్ సదుపాయాలు వచ్చేసినాయి. మనకి ఏంటంటే మిక్సీలని, గ్రైండర్లని, ఇవి అవి ఇంకా మామూలుగా లేదు, అన్నీ వచ్చేసినాయి. అప్పుడైతే వాళ్ళు రుబ్బుకుని మసాలా నూరుకుని ఇలాగే చేసేవారు కదా. మేము చిన్నప్పుడు మే మా చిన్నప్పుడు కూడా మా అమ్మ వాళ్ళు అలాగా కొంచెం మా మాతో నూరమనేవారు అన్నమాట. అమ్మో ఇప్పుడు ఏదైనా చేపల కూర ఏమన్నా చికెన్ కర్రీ అనుకో, ఇప్పుడు అమ్మ మసాలా నూరమంటది అనేసి అయితే అనుకునేవాళ్ళం. అప్పుడు చిన్న చిన్ని రాళ్ళు ఉండేమాట, అందులో కొంచెం సరదాగా మేము అయితే కొంచెం నూరేవాళ్ళం. తర్వాత తర్వాత మిక్సీలు అవి ఇవి ఇంక వచ్చేసినాయి కనుక ఇంక అందరి పనులు తేలికైపోయినాయి. ఇంకా నిన్నైతే అలా జరిగిందండి. వీళ్ళు ఇంకేం చేశారంటే, మేము అలా అంటే డల్గా కూర్చున్నామన్నమాట. కూర్చుంటే ఇంకా మమ్మల్ని నవ్వించడానికి ఏదో ఒకటి కామెడీ చేసేవారు. అంటే చాలా టైం అలాగే ఉన్నాం కదా, బయట వెయిట్ చేసాం కదా. అప్పుడు వీళ్ళైతే కొంచెం నవ్వించారన్నమాట. వీళ్ళు ఏంటంటే ఇద్దరు కూడా కళ్ళద్దాలు బ్లాక్ పెట్టేసుకుని, మా మరిది గారు ఈయన పెట్టేసుకుని, మేము ఏంటంటే లంచ్ చేయడానికని వెళ్తున్నాం. రోడ్డు మీద నడుస్తుంటే మాకు తెలియకుండా వాళ్ళు ఏం చేశారంటే ఈ స్పెట్స్ పెట్టేసుకుని బ్లాకు, మా మరిది గారేమో మా చెల్లి భుజం మీద చెయ్యి వేసి నడుస్తున్నారు, నా భుజం మీద చెయ్యేసి ఈయన నడుస్తున్నారు అన్నమాట. అంటే చూసిన వాళ్ళు ఏంటంటే వీళ్ళని చూడగానే వీళ్ళ అంటే కనిపించట్లేదు అన్నట్టుగా యాక్ట్ చేస్తున్నారు సరదాగానే. అయితే కనుక మేము ఎందుకో సడన్గా ఇలా చూసేటప్పటికి మా భుజాల మీద చేయలేసుకుని వాళ్ళిద్దరూ నడుస్తున్నారు. మరి చూసిన వాళ్ళు ఏమనుకుంటారో, నిజంగా వాళ్ళకి ఏ ఆపరేషన్ అయ్యిందేమో పాపం, వాళ్ళ భార్యలు తీసుకెళ్తున్నారు కన్ కనబట్టలేదేమో అనుకుంటా. అంటే వీళ్ళు కనబడినట్టు చేతితోటి ఇలా తడుముకున్నట్టు యాక్ట్ చేసుకుంటూ ఎన్ని కామెడీ చేశారంటే అంత కామెడీ చేశారన్నమాట వీళ్ళిద్దరూని. ఇంకా టైము తెలియలేదు, ఇంకా అలా చెట్టు కింద కబుర్లు చెప్పుకుంటూ అయితే గడిపేశాము. ఇంకా నిన్నంతా అలా అయ్యింది.
ఇంకా అన్ని పనులు చేసుకున్నప్పటికైతే చాలా టైం పట్టేస్తుంది. ఇంకా బయటకు వెళ్ళి వచ్చిన తర్వాత ఇంకా ఏ పని చేయబుద్దోదు. ఇంకా ఈయన అన్నారు, నీకు బస్సు పడదు కదా, అమ్మని బస్సు మీద పంపించేసి మనకు కొంచెం చిన్న చిన్న పనులు ఉన్నాయి చూసుకుని బైక్లో వెళ్దాము అని అన్నారు. నేను ఎందుకో వద్దులేండి, నేను వెళ్ళిపోతాను అమ్మతో పాటుగా, ఒక్కరిదాన్ని ఏం పంపించిన ఆపరేషన్ అయిపోయింది కదా, అవ్వకముందు అయితే ఒక్కరిదాన్ని పంపించినా పర్వాలేదు అని చెప్పేసి నేను కూడా వచ్చేసాను అనమాట. ఈయన రిటర్న్ వచ్చేటప్పటికి ఏంటంటే పెద్ద వర్షం, కోరంగి దగ్గరికి వచ్చినప్పుడు పెద్ద వర్షం అంటే అక్కడ ఆగిపోయారు. ఎనిమిదిన్నరకు వచ్చారు నైట్ ఈయన. నిజంగా ఆయనతో పాటు వద్దామని నేను అక్కడ ఉండిపోయి ఉంటే ఎనిమిదిన్నరకు వచ్చి ఇంకేం పనులు చేస్తాను. ఓ చోట ఓ చోట నుంచి అమ్మ ప్రొద్దుటి నుంచి ఏమీ తినలేదు, ఆవిడకేమో వంట చేసి పెట్టాలి. ఎనిమిదిన్నరకు వచ్చినప్పటికి ఇంకేమైపోదును అనేసి ఇవన్నీ ఆలోచించుకుంటే చాలా భయం అనిపించింది. ఇంక ఇక్కడ ఈ కర్రీ ఏంటంటే ఇంక బీరకాయ రొయ్యలు వండేస్తున్నాను అనమాట నైట్కి. కూరలు ఇలాగ ప్రొద్దుటికి ఒక కూర, సాయంత్రం నైట్కి ఒక కూర ఇలా వండేసుకుంటే ఇంకా నైట్ వేడి వేడిగా రైస్ వండేసుకుంటే సరిపోతుంది అని చెప్పేసి ఇంకా ఇలాగే ఎప్పుడు కూడా నేను ఇలాగే వండుతాను. మీకు ఎప్పుడంటే ఒక్కోసారి నైట్ వండుతాను, మీకు ఎప్పుడు ఏంటంటే డిన్నర్ వ్లాగ్ ఎప్పుడు పెట్టలేదు కదా, ఎక్కువ లంచే కదా పెడతాను. ఇంక ఇక్కడ రెండు పూటలకి కర్రీ చేసేస్తాను అనమాట. మామూలుగా అయితే ఒక కర్రీ మాకు సరిపోతుంది. ఇలాగ ఇప్పుడు మరి అమ్మ వాళ్ళకి అంతా నేను అంటే ఫుడ్ రెడీ చేసి ఇవ్వాలి కనుక ఇంక సాయంత్రానికి కూడా ఈ బీరకాయ రొయ్యల కర్రీ అయితే చేసేస్తాను అనమాట. ఇదేంటంటే బీరకాయలు చూసేటప్పటికి అంటే కట్ చేసేటప్పటికి ఆ బీరకాయ ముక్కలు చూసి ఈ కూర వంద మందికి సరిపెట్టచ్చు అని అనుకుంటాము. కాకపోతే ఈ కూర ఉడికిన తర్వాత ఇంక ఇది ఒక ముగ్గురికి కూడా సరిపోదు అని అనిపిస్తుంది అన్నమాట. అలాగైతే అనిపిస్తుంది, అంతా వాటరే. నేనేమో చిన్న గిన్నె తీసుకున్నాను, ఇది ఉడికితే ఎంత అవుతుందిలే అన్నట్టుగా చిన్న గిన్నె తీసుకున్నాను అనమాట. ఇప్పుడు ఇదంతా అందులో వేసేసి ఇంకా సిమ్లో పెట్టి మూత పెట్టేస్తాను. కొంచెం సేపటికల్లా అది మొత్తం అంతా వాటర్ వచ్చేస్తుంది. ఎగిరిపోతే ఎంతో కూర ఉండదన్నమాట. ఇలాగైతే ఇంక నైట్కి కూడా రెడీ చేసేస్తున్నాను. చాలా అలసిపోయాను ప్రొద్దుటి నుంచి, ఇలా కూడా కూర్చోలేదు. ఆరు గంటలకు ఆరు గంటలకు లేచి ఇంకా మళ్ళీ మధ్యలో టిఫిన్ చేయడానికి మాత్రమే కూర్చున్నాను అనమాట. ఆ తర్వాత మళ్ళీ వంట, అన్ని బట్టలు ఉతుక్కోవడం, ఎండబెట్టడం, ఇంకా అన్నీ చేయడం, మళ్ళీ అమ్మకి భోజనం పట్టుకెళ్ళి ఇచ్చి వాళ్ళకి ఇవ్వడం, ఇవన్నీ ఇంకా టైం అలా ఒంటి గంట అయితే అయిపోయింది. ఇంకా నాకు చాలా నీరసం వచ్చేసింది. ఇంక ఇక్కడ బీరకాయ కర్రీ చేసేస్తే ఒక పని అయిపోతుంది అన్నమాట. ముందు ఒక కర్రీ రెడీ చేసి ఇచ్చేసాను. ఎటువంటి పథ్యం ఏమీ లేదు, అన్నీ తినేసి అన్నారు కదా అని ఇంకా మా అమ్మకి అసలే ముక్క లేకపోతే ముద్ద దిగదు, అందుకని ఇంకా చేపల కూర ఒకటి, రొయ్యల కూర ఒకటి వండేసాను. ఇది వచ్చేసరికి ఇంకా సాయంకాలం నాలుగు గంటలకు మాట. మార్నింగ్ టిఫిన్ కోసం అయితే ఇంకా దోశ కోసం అయితే ఇంకా మినప్పప్పు అలాగే గోధుమ రవ్వ అయితే వేసేసి నానబెట్టేస్తున్నాను. రైస్కి బదులు గోధుమ రవ్వ వేస్తున్నాను అనమాట. ఇలా కూడా దోశలు చాలా బాగుంటాయి. ఎక్కువ రైస్ వాడడానికి ఇష్టంగా ఉండట్లేదు దోశల్లోని ఇడ్లీలోని, అంతా రైస్ అయిపోతుంది కదా, అందుకని చెప్పేసి గోధుమ రవ్వ వేసేసి మెంతులు వేసేసి శుభ్రంగా కడిగేసి నానబెట్టేసాను. ఇంకా సాయంకాలం ఈరోజు మళ్ళీ అమ్మని తీసుకెళ్ళాలి. అంటే ఆ కట్టు తీసేస్తారు, తీసేసి ఇలాగ బ్లాక్ స్పెట్స్ అది ఇచ్చేస్తారన్నమాట. ఇంకా అమ్మ అయితే పాపం చాలా సంవత్సరాల తర్వాత చుడీదార్ వేసుకుంది. ఇంకా చీర కట్టుకోవడానికి పాపం ఇబ్బందిగా ఉందని చుడీదార్ వేసేసుకుని వెళ్ళిపోయింది. ఈయనైతే తీసుకెళ్ళి తీసుకొచ్చేసారు ముమ్మిడివరం. ఇంక చాలా బాగుందంట, బాగా కనిపిస్తుందంట అమ్మకి. రేపటి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. బై.